మా దేవర ఇంటికి వెళ్ళానండి. అందరూ ఇల్లు అంటారు, గుడి అంటారు కొంతమంది.
మరి అట్లా పెట్టేది.
ఈయన గౌడు మహర్షి అండి ఆయన పేరు.
ఇట్లాగే ఉంటే నాకు.
అమ్మవారికి నైవేద్యం పెట్టారంట, తలుపులు వేసి ఉంచారు. తలుపులు కొట్టి తీయమన్నారు, అందుకే తలుపులు కొట్టి తీస్తున్నాను. ఉయ్యూరు ఫంక్షన్కి వెళ్ళాను కదా, అమ్మవారి దగ్గరికి కూడా వెళ్ళొద్దాం అని చెప్పి. దేవరా దేవరా అంటున్నాను కదా, చాలామందికి తెలియదు అంటున్నారు. ఇదిగో చూడండి, ఇంటి పేరుతో దేవర ఉంటారు. మా ఇంటి పేరు గల దేవర ఆరేపల్లి అంకమ్మ తల్లి. చాలామంది మీ ఊరు ఆరేపల్లి అంటున్నారు, కాదండి, అదిగోండి అంకమ్మ తల్లి.
తీనా.
ఇంతవరకు ఇట్లాగే ఉండేవి, పానుపులు అంటారు వాటిని. అంకమ్మ తల్లి అట్లాగే ఉండేవాళ్ళు. మాకు ఇప్పుడు విగ్రహం చేయించుకున్నాం. ఇంతవరకు అట్లే ఉండేది, ఎవరికైనా చాలా వరకు అట్లే ఉంటారు. నాయంద్ర స్వామి పడిగెతో పైన చూసారా ఫోటో,
తీసుకుంటూ వచ్చా.
ఇదిగోండి చూడండి, పడిగిలతో అమ్మవారు ఆరేపల్లి అంకమ్మ తల్లి, మా ఇంటి దేవర.
తీనత్త.
అమ్మవారికి శారీ పెడతానికి వెళ్ళా, ఎలాగో ఫంక్షన్ కోసం వెళ్తున్నాగా అదే ఊరు అని చెప్పి.
వీడియో ఓపెన్ చేయనా?